నమస్తే అండి, గోదావరి వంటలకి స్వాగతం. ఈరోజు నేను ఆరెంజ్ జ్యూస్తో ఆరెంజ్ ఫ్లేవర్ గల కేక్ చేసి చూపించబోతున్నానండి. హోమ్ మేడ్గా ఇంట్లోనే ఈజీగా చేసేసుకోవచ్చు. ఇలా ఆరెంజ్ జ్యూస్ని రెడీ చేసేసుకోండి. ఒక హాఫ్ కప్ పెరుగు, ఒక హాఫ్ కప్ పంచదార పొడి అండి, హాఫ్ కప్ ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు వీటిని బాగా మిక్స్ చేయండి. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో ఫుల్ కప్ మైదా, అలాగే half cup baking soda, 1 spoon baking powder వేసుకొని ఇలా జల్లించేసుకోవాలి. ఇప్పుడు మిక్స్ చేసుకోవాలండి. ఇందులోనే ఒక పించ్ ఆఫ్ సాల్ట్ కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇందులో మనం చేసుకున్న ఆరెంజ్ జ్యూస్ని వేసి కూడా మిక్స్ చేయాలి. ఇందులో కొంచెం ఆరెంజ్ కలర్ యాడ్ చేసుకోవాలండి. బేక్ చేసే గిన్నె తీసుకోవాలండి. అందులో కొంచెం ఆయిల్ వేసి అప్లై చేసుకోవాలి. మొత్తం ఆయిల్ గ్రీస్ చేయండి గిన్నెకి. ఇప్పుడు ఇందులో బటర్ పేపర్ని పెట్టండి, ఉంటే పెట్టండి, లేకపోతే లేదు. బటర్ పేపర్ పెడితే కేక్ ఈజీగా బయటకు వస్తుంది. ఒకవేళ బటర్ పేపర్ లేదనుకోండి, ఆయిల్ గ్రీస్ చేసి ఇందులో మైదా డస్ట్ చేయండి. బటర్ పేపర్ వేసిన తర్వాత ఈ విధంగా మైదానంతా గిన్నెకి డస్ట్ చేయండి. ఇప్పుడు మనం మిక్స్ చేసిన బ్యాటర్ని ఇందులో యాడ్ చేసేయండి. ఈ విధంగా ఉండాలండి కన్సిస్టెన్సీ. గిన్నెకి హాఫ్ వరకే ఉండాలి పిండి, పైది క్యాప్ ఉండాలండి, ఫుల్గా వేయకండి. మనం బ్యాటర్ వేసిన తర్వాత ఒక 2 టైమ్స్ ఇలా ట్యాప్ చేయండి, ఎయిర్ బబుల్స్ ఉంటే పోతాయి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నెని పెట్టుకోవాలండి. మందంగా ఉన్న గిన్నె పెట్టుకోవాలి. మీ దగ్గర కుక్కర్ ఉన్నా పర్వాలేదు, ఆ కుక్కర్లో పెట్టండి. కుక్కర్లో విజిల్ తీసేసి పెట్టండి. ఇందులో ఒక రింగ్ పెట్టాలి. మూత పెట్టి కొంచెం సేపు హీట్ చేయాలన్నమాట. గిన్నె వేడెక్కిపోయిందండి. లిడ్ తీసి ఈ స్టాండ్ పైన ఈ కేక్ని పెట్టేద్దాం. మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక హాఫ్ అన్ అవర్ వరకు కుక్ చేసుకోవాలి. ఈ హోల్ని పేపర్ పెట్టి క్లోజ్ చేసేయండి. ఆవిరి బయటకు వెళ్లకుండా ఉండాలన్నమాట. హాఫ్ అన్ అవర్ అయిందండి, కుక్ అయినట్టు కనిపిస్తుంది. ఇప్పుడు మనం ఓపెన్ చేసి చెక్ చేద్దాం. పిండి ఏమి అంటుకుని రాలేదండి, అయితే కుక్ అయిపోయినట్టే. ఇక మనం స్టవ్ ఆఫ్ చేసి ఈ కేక్ చల్లారే వరకు వెయిట్ చేద్దాం. పూర్తిగా చల్లారిపోయిందండి. ఎడ్జెస్ని కొంచెం లూజ్ చేసి కేక్ని మనం టర్న్ చేసేసుకుందాం. పైన బటర్ పేపర్ కూడా తీసేయండి. దీన్ని మధ్యలో కట్ చేద్దామండి. ఆరెంజ్ జామ్ అండి. ఈ ఆరెంజ్ జామ్ని కొంచెం దీనిపైన స్ప్రెడ్ చేసుకుందాం. ఇప్పుడు మిగతా లేయర్ పెట్టేద్దాం. దీనిపైన కూడా జామ్ స్ప్రెడ్ చేసేద్దాం. రెడీ అయిపోయిందండి ఆరెంజ్ జ్యూస్తో చేసిన orange cake. చూడండి, చాలా సాఫ్ట్గా వచ్చింది. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.